Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 14వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే చూద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. చూడడానికి వెళ్తున్నారు మరి. ఏనా పళ్ళు ఉన్నాయనా?
నాలుగు రెండు నాలుగు నాలుగే.
రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5.
1,05,000 ఫ్రెండ్స్, మరి 1,05,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. గిలాలు బాపోతున్నాయా భరోసా?
గ్యారంటీ ఇస్తాం మరి.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతనే వరంగల్ తెచ్చినారా?
రెండు.
ఈ జత పాటు ఆ దేశమేతలు మీవేనా? అవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
దేశమిత్ర ఆరు.
రేటు?
1.15.
1.15, 1,15,000. నెంబర్ చెప్పండి మీరు.
99 85 60 3 11 6.
99 85 60 3 11 లాస్ట్ 6.
గ్యారంటీ ఇస్తాం. ఒకవేళ ఏమన్నా ఉండదు అప్ప అంటే కానీ వద్దు మరి.
ఓకే. ఆ జతతో పాటు ఈ జత ఉన్నాయి. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవి రెండు రెండే ఉన్నాయా?
రెండు రెండు బళ్ళు. రెండు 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 బళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5.
1,05,000 ప్లస్ మరి 1,05,000 చెప్తున్నారు. రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. అలానే ఎడం పక్కన కాయలతో ఉంది కదా, అది ముర్రలో ఉంది దానికి, దీనికి లేవు కదా.
లేవు లేవు.
అదే అదే సైన్ అయినా దూడలు.
గెల్లి మీ అడన కట్టుకుని రెండు పక్కలు కట్టుకుని అక్కడ పొంగున్నూరు పచ్చ.
ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, ఓకే ఓకేనా. చెప్తున్నారు ఇవి? 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. బాబోతున్నాయా గిలాలు?
భగవతం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవే ఎం నాలాపురం.
నాకు నెంబర్ చెప్పు.
78 16 20 23 84.
78 16 20 28 23 84. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
ఏం చెప్పినారు రేటు?
1.20.
1.20. రైట్,
గెలమంటే గ్యారెంటీ, రెండు పక్కల కట్టుకోమను.
ఓకేనా. ఏం చెప్పినారనా?
1.30 చెప్పావా?
1.30, 1,30,000. ఏనా పళ్ళు?
6 బళ్ళు ఉన్నది.
రెండు కూడా ఇది కలిపింది, ఇది 6 ఉంది.
ఒకటి వేసింది. 6 బళ్ళు ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
గోనెగండ్ల.
గోనెగండ్ల వాసులు. గెలలు బాబోతున్నాయా?
గెలలు గ్యారంటీ ఏం లేదు, లెక్క గెల కట్టుకుని డబ్బులు నేను ఇస్తాను.
అంతేంట్రా? నెంబర్ చెప్పండి మీది.
నమ్మలు చెప్పరాదు.
99 89.
89. 26.
26.
11.
11.
86.
లాస్ట్ 86. రైట్. కాడి యొక్క వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మార్కెట్ అయితే దూడ సైజు ఎక్కువ వచ్చింది, ఒంగోలు జాతివి. ఎద్దు సైజు తక్కువ అని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, అట్లే ముందుకు వెళ్ళిపోతాం. రేటు?
1,05,000 చెప్పాము.
1,05,000 ఫ్రెండ్స్ మరి, 1,05,000.
వాళ్ళు ఇష్టమైన కాడ కట్టుకుని మనం అలా బరాసు.
అంతేంటారా?
పొడిచేది కానీ.
ఏం అట్లా తెచ్చేది ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారా?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం.
నంబర్ 76.
76.
70.
70.
92.
92. 16. 16. 11. లాస్ట్ 11. దాని పెద్దనా ఏనా మీవేనా? ఏనా పళ్ళు? ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? ఏం చెప్పినారు రేటు?
1.35.
1.35 ఫ్రెండ్స్ మరి, రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రోళ్ళతో ఉన్నటువంటి కిలారి కాటు 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకరొట్టి మాపురం.
వగరూరు తిమ్మాపురం వాసి. అసలు రైతులేనా?
రైతులు.
గిరాలు బాగోతున్నాయా?
బాగోతున్నాయి.
చెప్పండి మీది.
8978.
8978.
6623.
6623.
50.
లాస్ట్ 50. ఏ అట్లాంటే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే మంచి సైజులో దట్టంగా కనిపిస్తుంది కదా. ఏనా ఒకటే ఉండదా ఇది?
ఒకటేనా?
ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
అన్న మలుపులనా?
మలపల్లో ఉంది. ఏం చెప్పినారు రేటు?
80.
80,000 ప్లస్ మరి 80,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. యా పక్క సేద్యంలో ఇది?
రెండు పక్కలు ఎక్కడ?
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
కలకొట్టు నుంచి.
ఎవరు?
కలకొట్టు నుంచి.
కలకుంట వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ ఏం చేస్తాం?
ఊరికొస్తే కట్ చూపిస్తానంటివా?
ఊరికొస్తే కట్ చూపిస్తా.
అంతే అంటే కాదులే, దాంట్లో ఏముంటుంది. రైట్ ఫ్రెండ్స్, మరి మాచర్ల వాసస్సులువి, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా, 1,50,000 చెప్తున్నారు. ఓనర్ బయటకు వెళ్ళాడు. ఫుల్ వీడియో మరి కిలార్కి సంబంధించిన పళ్ళు వరుస ఉదయాన్నే కూడా వీడియో సేకరించి వివరాలు అప్లోడ్ చేయడం జరిగింది వీటిని. మరో ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారితో పోల్చుకుంటే చాలా రద్దీ తగ్గింది ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు 6-6 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు? 1.5, 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా దొడ్డు సింధనూరు.
ఎవరు? చిందనూరు, కర్ణాటక వాసేలా,
కర్ణాటక తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లానా?
జోగులాంబ గద్వాల.
చెప్పండి అమ్మ.
96
9652645848.
5848.
బేరాలు చేయడానికి వెళ్తున్నారు. మరి చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పినామన్నా.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు.
అన్నేసినాయి.
అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళ నుంచి
హలువాల వాసి, గొనగెండ్ల మండలం, కర్నూలు.
కొనగన మండలం వాళ్ళ గ్రామం.
నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు.
90 14 90 21 07.
90 14 90 21 లాస్ట్ 07. బాయ్. ఏ అబ్బా మీవేనా? ఏం పేరు నీ పేరు? ఏం చెప్పినావు కాడి రేటు? 90,000, 90,000. ఏనా పళ్ళు? 2కు 4. ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మణ్.
లక్ష్మారి వాసెస్లో, మంత్రాలయ మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
86 88 51 67 78.
86 88 51 67 లాస్ట్ 78. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి.
మనూరువేనా కొనేళ్ళ
ఏం చెప్పినారు రేటు?
రేట్ ఎంత బోల్వే?
30,000 1.20 30 చెప్తే పోతున్నా 30,000.
పోయినాయా? ప్రస్తుతానికి ఆ బేరం ఆ వాటిదేనా బేరం జరుగుతున్నది?
అవుతుండాలి.
1.30 కడుతున్నా.
ప్రస్తుతానికి 1.30 చెప్తున్నారు రేట్ అయితే. గిరాలు బాబోతున్నాయా?
భరోసా బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొనేళ్ళు
గొనేల.
గొనగేలు. ఎంత కడుతున్నారు?
1.30 కానీ
అడుగు వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు ఎంత కడతారా అంటాడు.
ఎంత కడితే తెలియదు.
ఐడియా లేదా? నెంబర్ చెప్పండి
తెర నంబర్ కదా బోలు.
ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి అయితే బేరాలు జరుగుతున్నాయి, కానీ ఒకవేళ ఈ నెంబర్ అయితే ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వారు కాంటాక్ట్ చేయొచ్చు. 73
96 96
96
28 2 52 87.
28 52 లాస్ట్ 87. రైట్. ఇంకా మాట్లాడుకో. ఏం చెప్తున్నారు కాడివి?
1.15 అవి.
1.15, 1,15,000, 1,15,000 గాను. ఈ రెండు జతలు ఒకరివేనా?
ఒకటి 1,25,000.
ఇవేం చెప్పినారు?
25 25.
1,85,000? 25, 1,25,000, 1,25,000 చెప్తున్నారు.
ఇటుకెళ్ళి
ఈ రెండు జతలు ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి?
6-6 ఉండవు.
రెండు జతలు ఆర్ఆర్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇటుకెళ్ళి
గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
95 025 77 210.
9502577210. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా రెండు పళ్ళు నాలుగు పళ్ళ, ఒకటి నాలుగు పళ్ళు ఒకటి ఆరు. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.30, 1,30,000. గిలాల బాబుతున్నాయా కొడేలు? ఎక్కడి నుంచి వచ్చారు? కుడికల వాయిస్. నెంబర్ చెప్పండి మీది. 93 4 62 మళ్ళీ 62 604. సేద్యపు కోడలు ఒకటి నాలుగు పళ్ళలో కాను ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది? ఏనా పళ్ళుందా అని కలిపింది. ఏం చెప్పినారు రేటు?
72.
82, 72,000 ఫ్రెండ్స్.
72.
మరి 72,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. ఏ పక్క వస్తే గెలంలో ఇది? రెండు పక్కల భరోసానా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండ ప్రజెంట్ లొకేషన్?
పక్కన పల్లె.
ఏ ఊరు?
తువ్వదొడ్డి.
ఎవరు?
తువ్వదొడ్డి. తువ్వదొడ్డి.
తువ్వదొడ్డి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
95 42 55 69
95 42 55 69 47. నమస్తే అయ్యనా, తగ్గించిపోయి నడవా పైన
ఇల్లు కడపోతుంది ఇంకా.
కాని కాని కానా. ఫ్రెండ్స్ మరి మొత్తం ఇది కంపాడు సామ్రాజ్యము, మొత్తం వ్యాపారం మధ్యలో మనకు తెలిసిన విషయమే కదా. ఏ అనంతరాజు బాగున్నావా? ఏం వేసుకురాలేదు ఏమొద్దు పైన? ఏం చెప్పినారు అవి?
145నా.
ఆ కాడి ఇవి Same rate?
ఈ కాడ అంతే.
140.
అవునవునా, జత రెండు జతలు గిల్లలు బాబోతాయంటారా?
బాగా పోతా ఉన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేదుర్గ. దేదుర్గ.
దేవదుర్గ. దేవదుర్గం వెద్దులు కంపాడు వాయిస్తులు మనసుకు నేరుగా మాట్లాడుతారు. ఫ్రెండ్స్ మనం చూశారు కదా, ఈ వారం సంత అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏదైతే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే పలువర్స్ కానివ్వండి, కొన్నిటి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్ మరి మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మరి ధరలు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి చాలా అయితే తగ్గాయి. మార్కెట్ వీడియోలు కొంచెం చూసాం కదా. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.